హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం అతి పురాతనమైన ఒక కోటలో వెలసిన శ్రీ స్వయంభు లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం చూడబోతున్నాము. జన్నయ్య గుట్టలో వెలసిన అతి పురాతన 800 సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం ఇది. మనం చూడవచ్చు చుట్టూ రాళ్లతో కట్టిన అతిపెద్ద కోట. ఇది ఎంట్రన్స్, పెద్ద ద్వారం గుండా మనం లోపలికి వెళ్ళాలి. మరి లోపల ప్రతిది కూడా చూద్దాం. అంతకన్నా ముందు ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్, లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ మనం చూడవచ్చు పెద్ద తలుపులు చెక్కతో చేసినవి, అట్లాగే రాళ్లతో కట్టిన స్తంభాలు, చాలా బాగుంది. వీడియో పూర్తిగా చూసేయండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఎందుకంటే ఆలయం యొక్క పూర్తి చరిత్ర మనం తెలుసుకోబోతున్నాము. ఇక్కడున్న ప్రతిది కూడా మనం చూడబోతున్నాము. హైదరాబాద్ కి అతి దగ్గరలో రావిరాల సమీపాన జన్నయ్య గుట్టలో వెలసిన శ్రీ స్వయంభూ లక్ష్మీ సమేత నరసింహస్వామి దేవస్థానం ఇది. పైన విశాలమైన స్థలం చాలా బాగుంది. ఇక్కడ హోమాలు పూజలు నిర్వహిస్తారు. దాదాపుగా 800 సంవత్సరాలు చరిత్ర కలిగిన దేవాలయం ఇది. మనం చూడవచ్చు పైన మాత్రం చాలా విశాలంగా ఉంది. ఇది గుట్ట పైన మొత్తం అంటే కోటలో 3 అంతస్తులు ఉంటాయి. ఇది మనము స్వామివారు కొలువుదీరిన స్థలము. ముందుగా స్వామివారిని దర్శనం చేసుకుందాము. ఈ ఆలయం కోటలో 4 దిక్కుల 4 సింహద్వారాలు ఉంటాయి. ఈ నరసింహస్వామి భూతనాథుడిగా ప్రసిద్ధికెక్కిందని చరిత్ర చెబుతుంది. ఇక్కడ యాదఋషి నరసింహస్వామి కోసం తపస్సు చేశారట. చాలా మంది భక్తులు అమావాస్య రోజు ఈ ఆలయానికి ఎక్కువగా వస్తుంటారట. భూత ప్రేత పిశాచాలు ఏవి ఉన్నా కూడా ఈ స్వామివారు తొలగిస్తారని ప్రజల నమ్మకము. ఈ కోటలో రెండవ అంతస్తు ఇది. ఇక్కడ చిన్న చిన్న గదులు ఉన్నాయి. ఈ గదులలో పూర్వము స్వామివారికి పూజలు చేసేవారు నివసించేవారట. ఎంట్రన్స్ చిన్నగా ఉన్న లోపల కొంచెం విశాలంగానే ఉంది.
చుట్టూ చూడవచ్చు మనము, చాలా విశాలమైన ప్రాంతము, చాలా బాగుంది. చుట్టూ రాతితో కట్టిన పెద్ద కోట, 4 సింహద్వారాలు. ఈ ఆలయం చూడటానికి ఎంతో బాగుంది. వావ్, మనం చుట్టూ చూడవచ్చు రాళ్లతో కట్టిన పెద్ద కోట. వావ్, మనసుకి ఎంతో ఆహ్లాదకరంగా ఉంది ఇక్కడ వాతావరణము. ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తే కోరిన కోరికలు తీరుతాయని ప్రజలు నమ్ముతారు. వావ్, చాలా బాగుంది. ఈ వీకెండ్లో ప్లాన్ చేసుకోండి. ఒక ద్వారం ఇక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది. అయితే ఇంకా మనకు మహాదేవుని ఆలయం కూడా ఉందట ఇక్కడే, అది కూడా చూసేద్దాం. మీ సపోర్ట్ నాకు చాలా ముఖ్యము కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి పశ్చిమాభిముఖంగా ఉంటారు. ఇక్కడ మనం చూడవచ్చు విఘ్నాలను తొలగించే వినాయకుడు. మరి దర్శనం చేసుకుందాము. రాతి స్తంభాల మధ్య ఎంతో చూడముచ్చటగా ఉన్నాడు. ఒకసారి చుట్టూ చూద్దాము. అలాగే మహాదేవుని ఆలయం కూడా ఇక్కడే ఉందంట. ఆ స్వామి వారిని కూడా దర్శనం చేసుకుందాం. కోట మొత్తం కూడా గోళాకారంగా ఉంది. మొత్తం ఒకసారి చూడవచ్చు మనము, రాతితో కట్టిన పెద్ద గోడ. ఇక్కడ మనం చూడవచ్చు ప్రతిదీ కూడా రాతి స్తంభాలతో నిర్మించబడి ఉంది. ఇక్కడ స్వామివారు చిన్న విగ్రహ రూపంలో ఎక్కడ లేని విధంగా దర్శనం ఇస్తారు. కానీ చాలా మహిమ గలదని భక్తులు నమ్ముతారు. ఇక్కడ మనం చూడవచ్చు సొరంగ మార్గము. ప్రజెంట్ అయితే ఇది క్లోజ్ చేయబడి ఉంది. ఈ లోపల గదులు ఉన్నాయని చెప్తున్నారు.
కింద అంటే 1వ అంతస్తులో దాదాపుగా 36 గదులుంటాయి. ఆ గదులలో భక్తులు నివసించేవారని చెప్తున్నారు. ఇక్కడే మహాదేవుని ఆలయం ఉంది. ఒకసారి స్వామివారిని కూడా దర్శనం చేసుకుందాము. ఇక్కడ పూర్వం ఛత్రపతి శివాజీ వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని పూజలు చేశారని ఇక్కడి వారు చెప్తున్నారు. ఛత్రపతి శివాజీ వచ్చి పూజలు చేసిన దేవాలయము జన్నయ్యగుట్ట శ్రీ chatragiri లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఇది.
ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే షేర్, లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.